మధ్యప్రదేశ్లోని ఇందౌర్లో ఇద్దరు ఆర్మీ అధికారులపై దాడి చేసి వారి స్నేహితురాలిపై సామూహిక అత్యాచారం చేసిన కేసులో కొత్త విషయాలు వెలుగు చూస్తున్నాయి. బాధితులు పెద్ద పెద్ద శబ్దాలతో పాటలు వింటుండగా ఆ శబ్దం విని నిందితులు ఘటనా స్థలానికి వచ్చినట్లు పోలీసుల విచారణలో తేలింది. పిస్తోల్ కర్రలతో వచ్చిన ఆరుగురు నిందితులు బాధితులను బెదిరించినట్లు పోలీసులు వెల్లడించారు. ఈ కేసులో మొత్తం ఆరుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు.
మధ్యప్రదేశ్ ఇందౌర్లోని ఇద్దరు ఆర్మీ అధికారులపై దాడి చేసి వారి స్నేహితురాలిపై అత్యాచారం చేసిన కేసులో పోలీసుల విచారణలో కొత్త విషయాలు బయటకొచ్చాయి. సంఘటనా స్థలంలో బాధితులు పెద్ద పెద్ద శబ్దంతో సంగీతం వింటుంటే ఆ శబ్దం విని నిందితులు అక్కడికొచ్చినట్లు పోలీసులు వెల్లడించారు. పాటల శబ్దానికి ఘటనాస్థలికి వచ్చిన ఆరుగురు నిందితులు పిస్తోల్, కర్రలతో బాధితుల్ని బెదిరించినట్లు చెప్పారు. ఈ కేసులో ఆరుగురు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నట్లు వెల్లడించారు. మధ్యప్రదేశ్ ఇందౌర్లోని మోవ్ ఆర్మీ కాలేజీలో శిక్షణలో ఉన్న ఇద్దరు యువ సైనికాధికారులు తమ స్నేహితురాళ్లతో కలిసి సమీపంలోని జామగేట్ పర్యాటక ప్రాంతానికి వెళ్లారు. మోవ్ ఆర్మీ కాలేజీకి ఈ ప్రాంతం 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. వింధ్యాచల్ శ్రేణుల్లో దట్టమైన అటవీ ప్రాంతం మధ్యలో ఈ పర్యాటక ప్రాంతం ఉంది. సాధారణంగా ఉదయం పూట అక్కడ పర్యాటకులు వస్తుంటారు. రాత్రివేళ మాత్రం నిర్మానుష్యంగా ఉంటుంది. మంగళవారం రాత్రి 11 నుంచి ఆ ప్రాంతంలో ఇద్దరు ఆర్మీ అధికారులు, వారి ఇద్దరు మహిళా స్నేహితులు ఘటనా స్థలంలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. వాళ్లు ఎక్కువ సౌండ్తో సంగీతం వింటున్నారని, ఆ శబ్దం విని ఆరుగురు నిందితులు అక్కడికి చేరుకున్నారని వెల్లడించారు. వారిలో ఒకరు పిస్తోల్తో బాధితుల్ని బెదిరించగా మిగిలిన నిందితుల వద్ద కర్రలు ఉన్నట్లు పోలీసులు చెప్పారు. తొలుత వారి వద్ద ఉన్న డబ్బు, నగల్ని బెదిరించి తీసుకున్న దుండగులు తరువాత మహిళల్లో ఒకరిపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. తరువాత బాధితుల్లో ఒక జంటను బంధించి వారిపై దాడి చేసినట్లు పోలీసులు తెలిపారు. 10 లక్షల రూపాయలు తీసుకొస్తేనే వీరిని విడిచిపెడతామని రెండో జంటను డిమాండ్ చేసినట్లు పోలీసులు వివరించారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నట్లు తెలిపారు. పోలీసు వాహనం హెడ్లైట్ చూసి నిందితులు పారిపోయినట్లు చెప్పారు. బాధితులకు సమీప ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నట్లు వివరించారు. అత్యాచారానికి గురైన మహిళ ప్రస్తుతం షాక్లో ఉందని, ఆమె స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితిలో లేదన్నారు. ఈ కేసుకు సంబంధించి మొత్తం ఆరుగురు నిందితుల్ని అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు. బుధవారం ఇద్దరిని అరెస్టు చేసిన పోలీసులు గురువారం మరొకరిని అరెస్టు చేశారు. పరారీలో ఉన్న ముగ్గురు నిందితుల్ని శుక్రవారం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆర్మీ అధికారులకు డేటింగ్ యాప్లో ఆ ఇద్దరు మహిళలు పరిచయమైనట్లు వస్తున్న సోషల్ మీడియా కథనాల్ని పోలీసులు తోసిపుచ్చారు.